ఏంటి నిన్న మధ్యాహ్నం మ్యారేజ్, నైట్ ఫస్ట్ నైట్, ఇవాళ మీళ్ళు అద్దెకి చూడడం, రేపు గృహప్రవేశమా? బ్యాడ్ టైం మీతో బ్యాడ్మింటన్ ఆడుకుంటుంది మచ్చ.
అనాథకి ప్రాబ్లమ్స్ ఉంటాయని తెలుసు కానీ అనాథని చెప్తే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయని తెలియదురా బాబు. ఏదోటి చేసి మా నాన్న ఇల్లు అద్దెకి ఇవ్వకుండా చూడాలి.
ఐడియా.
ఏంటో
అద్దెకి దిగిన అమ్మాయి ఐఎస్ఐఎస్ ఏజెంట్ అని చెప్తే?
ఎద్ద వసూళ్ళు ఐడియాలు నువ్వును. అప్పుడు కానీ మా బాబు నా పైన కేసేసి బొక్కలో దొయ్యడు.
ఇంకో ఐడియా, మీ ఇంట్లో దిగిన అమ్మాయి జయసుధ టైప్ కాదు, జ్యోతిలక్ష్మి టైప్ అని చెప్తే?
చంపేస్తాను నిన్ను. ఎద్దవ ఐడియాలు నువ్వు.
అద్భుతమైన ఐడియా మచ్చా.
ఏంటో
అంజలి హస్బెండ్ ఎలా ఉంటాడో మీ ఇంట్లో తెలియదు కాబట్టి వాడి క్యారెక్టర్లో ఒక పనికి మాలిన ఎదవని ఎంటర్ చేసి వాడు మీ నాన్నతో గొడవ పెట్టేసుకుని మీ నాన్నకు బీపీ, షుగరు, హార్ట్ అటాక్ ఇలాంటి ప్రాణాంతక వ్యాధులు వచ్చేలా ఇరిటేట్ చేస్తే?
Extraordinary idea. Give me 5.
కానీ ఇప్పుడు ఆ పనికి మాలిన ఎదవ ఎవరు?
ఎవర్రా ఈ అబ్బాయి? నీలా కాకుండా బుద్ధిమంతుల్లా ఉన్నాడు.
అశ్విన్ అని నా ఫ్రెండ్ నాన్న.
మరెప్పుడు మన ఇంటికి రాలేదే?
అంటే వాడింటికి వాడే సరిగా వెళ్ళడు, ఇంకా మన ఇంటికి ఏం వస్తాడు? ఏరా
మరి ఇప్పుడు సడన్ గా ఎందుకు వచ్చినట్టు?
నవ్వు ఆపి విషయం చెప్పు.
పొద్దునే అద్దెకి మన ఇంట్లోకి ఒక అమ్మాయి దిగింది కదా నాన్నగారు, వాళ్ళ ఆయన.
ఏమయ్యా, మీ ఆవిడ అచ్చం మా ఆవిడలాగానే ఉందయ్యా.
మా ఆవిడ మీ ఆవిడలో ఉండమండి సార్. మీ ఆవిడ ఎక్కడ, మా ఆవిడ ఎక్కడ?
మీ ఆవిడ ఇక్కడ, మా ఆవిడ అక్కడ.
అక్కడ ఉంటే అంతకైతే అయిపోద్దా?
ఏయ్! నీ ఫ్రెండ్ రెస్పెక్ట్ లేకుండా మాట్లాడు.
రెస్పెక్ట్ అనే మెటీరియల్ నా బాడీలోనే లేదా?
మా నాన్న యహేనా?
రెస్పెక్ట్ అన్న మెటీరియల్ నీ బాడీకి ఈ ఇల్లు అద్దెకిచ్చే ప్రసక్తే లేదు అన్న. వాడు అడ్వాన్స్ వాడు మహాన్ కొట్టే.
అది కాదురా, వీళ్ళ ఆవిడ అచ్చం మీ అమ్మలాగే ఉందిరా. పాప ఆ పిల్ల మంచిదిరా. ఏరా పెద్దోడా.
అమ్మంటే నాన్న
ఇచ్చండి. రైల్వే కంపార్ట్మెంట్ లో టాయిలెట్ అంత కూడా లేదు, ఈ ఇంటికి 20,000 అద్దా.
స్టార్ హోటల్ లాంటి మా ఇల్లుని పట్టుకుని ట్రైన్ లో టాయిలెట్ తో పోలుస్తారా?
నువ్వు వచ్చాను, చచ్చిపోతాను.
నువ్వు ఆగరా.
వచ్చాను.
ఏంట్రా, మీ ఆవిడొచ్చి అడిగింది కాబట్టి ఈ ఇల్లు అద్దెకిచ్చాను. లేదా టాయిలెట్ పేపర్ లాంటి నీ బోటు వాడు అడుగుంటే మా ఇల్లు కాదు కదా, మా ఇంట్లో బాత్రూమ్ కాదు కదా, దాంట్లో ఉన్న కమోడ్ కూడా నీకు అద్దెకిచ్చుండేవాడిని కాదు.
టాయిలెట్ పేపరా?
అంతేకాదు, గట్టిగా ఊదానంటే పోయి గేట్ అవతల పడతావు. Get out.
నన్ను గెట్ అవుట్ అంటావా? అసలు నువ్వు లాయర్వేనా? ఒక్కసారి అడ్వాన్స్ తీసుకుని అగ్రిమెంట్ వేసాక ఇల్లు ఇవ్వనంటే నీ పని కోర్టులో కేసేసి తెలుసా?
అమ్మా, భలే దొరికేసావురా. లాయర్కే లా పాయింట్ చెప్పేశావు. ఇప్పుడు నువ్వు చేసిన అగ్రిమెంట్ ప్రకారం చచ్చినట్టు 3 నెలలు మా ఇంట్లో ఉండవలసిందే.
ఉంటా ఉంటా. ఈ 3 నెలలు నీకు టార్చర్ అంటే ఏంటో చూపిస్తా.
నీకు ఆ టార్చర్ చేత పొద్దున్నే షేక్ హ్యాండ్ ఇప్పిస్తా.
చూద్దాం.
రారా పెద్దోడా.
టార్చర్ మీకు కాదు, నాకు.
మచ్చా, రేపిస్టుల్ని టెర్రరిస్టుల్ని కూడా ఇంత దారుణంగా హింసించరు మచ్చా. నాకేంటి టార్చరు?
ఇల్లు చెడగొట్టరా అంటే లేనిపోయిన ఐడియాలు మా నాన్నకిచ్చాం. 3 నెలలు మా ఇంట్లో నేనే అద్దెకుండాలి. ఏ ఒక్క సెకండ్ అయినా మా నాన్నకు నాకు పెళ్ళైందని తెలిస్తే ఆయనకి హార్ట్ అటాక్. అదే నేను వెనక్కి తెలిస్తే వాళ్ళ అన్న నా పైన అటాక్.
ఒక్క ఐడియా ఫెయిల్ అయిందని నాలాంటి జీనియస్ని మటన్ కొట్లో మేకలు ఎలాడదెత్తావా? ఇగో ఇంకో అద్భుతమైన ఐడియా ఇస్తా, పండగ చేసుకో
ఏంటది? Neelaveni, he's my best friend Ashwin.
Hi.
మనం ఒక ఇంట్లో అద్దెకి దిగబోతున్నాం కదా, వీడిదే ఇల్లు.
హో, అంటే లాయర్ గారి సెకండ్ అబ్బాయా మీరు?
అనుకుంటా.
అనుకోవడం ఏంటి?
Comedy Comedy, మంచి Comedy మా వాడికి, ఫుల్ Comedy.
కానీ ఇప్పుడు Comedy కాదు, చాలా సీరియస్.
సీరియసా? ఏం బాబాయ్ అది?
మా నాన్న కోపిస్ట్, మా అన్న రేపిస్ట్, మా వదిన పెద్ద శాడిస్ట్. మాది టోటల్గా గోష్ఠులతో నిండిన ఒక వేస్ట్ ఫ్యామిలీ. మా అన్న పొద్దున్నే మందు కొడతాడు, రాత్రి అయితే డ్రగ్స్ కొడతాడు, ఆ తర్వాత బోరు కొడితే లేట్ అయినా చూడకుండా తలుపు కొడతాడు. మా ఇల్లు బయటికి మాత్రమే తాజ్మహల్, కానీ లోపల మాయామహల్.
మీ ఫ్యామిలీ ఇంత వరస్టా? నాకు తెలియనే తెలీదు.
ఒకసారి ఇటు రండి.
వస్తున్నా. సూపర్ బాబాయ్, చెప్పేశావురా.
అర్జున్,
నువ్వేమనబోతున్నావో నాకు తెలుసు. అడ్వాన్స్ పోతే పోయింది, ఆ ఇంట్లో మనం దిగొద్దు అంటావు అంతేగా?
అది కాదండి, మార్నింగ్ ఆ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ చిన్న కొడుకు గురించి చెప్పారు.
ఏం చెప్పారు?
వాడొక లోఫర్, బేవర్స్, పోకిరి, ఈడియట్, పని పాట లేని ఎదవ, రోగని.
నన్ను మాట్లాడినారా?
మిమ్మల్ని కాదు, మీ ఫ్రెండుని.
మా ఫ్రెండ్ అంటే ఒకటి, నన్నంటే ఒకట. ఇంకా ఇల్లు వద్దు, క్యాన్సిల్.
ఆ ఇంట్లో మనుషుల్ని నేను చూశాను, చాలా మంచివాళ్ళు అర్జున్. ఆ ఇల్లు ఫిక్స్, ఫైనల్ అంతే.
చచ్చింది గొర్రె. ఈవిడికి మొగుళ్ళ, ఆయన కొడుకులా ఇలా బుక్ అయిపోయినేంటి?
సామాన్తో సహా వచ్చేసారా?
అవును అంకుల్,
మీ ఆయనేడమ్మా?
ఆయన వెనకొస్తున్నారు.
ఓహో,
ఓకే అంకుల్, వెళ్తాను.
నమస్తే.
ఏమండి, సామాను లోపల పెట్టించండి, పాలు పొంగించాలి. హాయ్.
సామాన్లు నన్ను లోపల పెట్టించమంటుందేంటి?
బండి క్లీనర్ అనుకుంటుందేమో, పెట్టించు.
మీరు చెప్పాక నేను చేయకుండా ఉంటానా నానా?
పద.
గండు గడిచింది బాబాయ్.